Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైల్వే కోడూరు అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలోని నలువురెడ్డిపల్లి మెయిన్ రోడ్లోని శ్రీ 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 సంజీవ రామస్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అభిషేకాలు, అర్చనలు ఆలయ ధర్మకర్త పుత్త వెంకట సుబ్బారెడ్డి జరిపించారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈ నల్లపరెడ్డిపేటలో వెలిసిన శ్రీ సంజీవరాయ స్వామి ఆలయం నందు ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుంచి అభిషేకాలు, పూజలు జరుగుతున్నవి. చుట్టుపక్కల భక్తులు హాజరయ్యి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి అనుగ్రహానికి కృపానుగ్రహాన్ని కాగలరని ఆశిస్తున్నాం.